ఖమ్మం వరద బాధితులను ఆదుకోవడంలో రాష్ట్ర సర్కార్ విఫలమైందని బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీశ్ రావు విమర్శించారు. తొమ్మిది మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే కనీసం తొమ్మిది మంది బాధితులను కూడా కాపాడలేదంటూ ధ్వజమెత్తారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం సకాలంలో స్పందించకపోవడంతో పాటు ముందస్తుగా ప్రజలను అలర్ట్ చేయకపోవడంతోనే పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరిగిందన్నారు. వర్షం తగ్గి రెండు రోజులైనా విద్యుత్ సరఫరా పునరుద్ధరించలేదన్నారు. రాష్ట్రాన్ని ఆదుకోవడంలో కేంద్ర ప్రభుత్వం కూడా విఫలమైందన్న హరీశ్ రావు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కేంద్రం ఎందుకు పంపలేదని ప్రశ్నించారు.
వర్షాల వల్ల జనజీవనం అంతా కూడా అతలాకుతలం కావడం, భారీగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పంట నష్టం కూడా జరిగింది. అయితే ఈ వరదల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం దారుణంగా విఫలమైంది. అయితే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సకాలంలో స్పందించకపోవడం వల్ల, ముందస్తుగా ప్రజల్ని అలర్ట్ చేయకపోవడం వల్ల, ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం వల్లనే ఇంత పెద్ద ఎత్తున ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది. మూడు రోజుల నుంచి ఇప్పటిదాకా కరెంటు లేదు, కనీసం నీళ్లు రావడం లేదు, పసిపిల్లలకు పాలు దొరకక బాధపడతా ఉన్నారు. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవడంలో పూర్తిగా విఫలమైందని చెప్పి వాళ్ళందరూ కూడా తమ ఆవేదన వెళ్ళగక్కుతా ఉన్నారు. తొమ్మిది మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే తొమ్మిది మందిని కాపాడలేకపోయినారు, కనీసం హెలికాప్టర్ పంపలేకపోయినారు. కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రాన్ని ఆదుకోవడంలో ఫెయిల్ అయింది. ఎనిమిది ప్లస్ ఎనిమిది is equal to పదహారు కాదు, జీరో అయింది. కేంద్ర బడ్జెట్ లో జీరో, వరద సహాయంలో కూడా నష్టమే అయిపోయింది.